కొద్దిగా ఓపికగా వినగలిగితే
Yes, one second one
అన్న ఒక్క second అయిపో, నేను finish
ఒక్క నిమిషం,
second, welcome back welcome back ఇంకా టైం ఉంది.
చేసేస్తున్నాను అన్నయ్య.
కార్తిక్ గారు ప్లీజ్.
అన్ని ప్రశ్నలకి సమాధానం చెప్తాను. What is definition of benefit show, what is definition of premiere show? మీరు ఇందాక కోమటిరెడ్డి వ్యాఖ్యలు వినిపించారు, సినిమా ఫోటోగ్రఫీ ఆయన చేతుల్లోనే ఉంది. ఆయన చెప్పింది ఏంటంటే ముందు రోజు పడేటువంటి షోలు బెనిఫిట్ షోల కింద పరిగణన చేసుకుంటారు, అవి అలాంటి షోలకి అవకాశం లేదు.
ఎస్.
ప్రీమియర్ షో ప్రీమియర్ షో అంటే ఏంటంటే రిలీజ్ డేట్ ఏదైతే ప్రకటించి ఉంటుందో సినిమా యూనిట్ అదే రోజు అదే రోజు పదకొండింటికి సినిమా వేయాలా లేదా ముందు వేయాలనేది అదో చర్చ. నేనంటూ అసలు నాలుగింటికి సినిమా అయితే నేను ఖండిస్తా, కానీ ఇది ప్రీమియర్ షో మాత్రమే, బెనిఫిట్ షో కాదు. కాకపోతే ఏంటంటే పేర్లు మార్పే. అలా బెనిఫిట్ షో ఉద్దేశం ఏంటంటే చారిటీ కోసం, సమాజం కోసం వేసే షోలు బెనిఫిట్ షోలు, సినిమా రిలీజ్ డేట్ కంటే ముందు రోజు వేసే షోలు అది. కానీ ఇది ప్రీమియర్ షో మాత్రమే అని మనం పెట్టుకున్న పేర్లు అంతే, మనం ఇచ్చుకున్న డెఫినేషన్స్. కానీ అదే రోజు నాలుగు గంటలకి చలిలో సినిమా వేయటం అవసరమా అనేది నా పాయింట్ ఆఫ్ వ్యూ సామాన్యుల నుంచి.
అక్కడైనా ఫ్యాన్స్ హెవీగానే వస్తారు, ఇక్కడైనా ఫ్యాన్స్ హెవీగానే వస్తారు.
నాకు వస్తారు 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 సరే, అది పదకొండింటికి వేసినా వస్తారండి, కానీ పదకొండింటికి వేసినా వస్తారు.
ఇక్కడ అర్లీ మార్నింగ్ కాబట్టి ఇంకా మిడ్ నైట్లో లేచి వస్తారు.
అది అల్లు అర్జున్ ఇష్యూ డిఫరెంట్ అండి. అల్లు అర్జున్ రావటం అక్కడ ఇష్యూ అయింది.
అవును అవును,
రెండో, ఇందాక సతీష్ గారు అన్నారు అల్లు అర్జున్ సినిమా సినిమా కాదంటే, అల్లు అర్జున్ సినిమా సినిమా కాదు. నేను వంద శాతం చెప్పగలను. ఆ స్మగ్లింగ్ సినిమా, భారతదేశానికి సంబంధం లేని సినిమా, మన దేశ అటవీ సంపదను బయట దేశాలకు తరలించే సినిమా. ఒక తెలంగాణని అంటే తెలంగాణ బిడ్డగా చెప్తున్నా నేను, తెలంగాణని దిల్రాజు ఏదో ఒక మాట అంటేనే మనకి అంత కోపం వస్తే, మన దేశ అటవీ సంపదను బయట దేశాలకి తరలిస్తే మనకెంత కోపం రావాలి? ముందు భారతీయులు మనం, భారతీయులం తర్వాత తెలంగాణ.
సినిమాని సినిమాలాగా చూడాలి కానీ సినిమాని సినిమాలాగా చూడాలి కానీ ఇంకో సినిమాని సినిమాలాగా చూడండి.
నేను తెలంగాణ బిడ్డగా చెప్తున్నా, మన భారతదేశ అటవీ సంపదను బయట దేశాలకు తరలిస్తుంటే మాట్లాడలేని మీరు భారతీయుడు వారు, మీరు మీరు భారతీయుడిగా మాట్లాడిన ముందు ఒక భారతీయుడిగా భారతీయ అటవీ సంపదని బయట దేశాలకు తరలించి అక్కడ డబ్బులు తీసుకొచ్చి మన డబ్బుల్లోకి మార్చుకొని మన ప్రభుత్వాన్ని మార్చేయి, దాన్ని హీరోయిజంగా మారిస్తే దాన్ని మాట్లాడండి.
ఇట్లాంటి సొల్లు మాటలు బాగిన్నాం మేము, కానీ ఇట్లాంటి సొల్లు మాటలు బాగిన్నాము. సినిమాని సినిమాలాగా చూడండి. పుష్పన.
ఇంకోటి, టీఆర్ఎస్ని బీఆర్ఎస్గా మార్చిన వాళ్ళకి తెలంగాణ సెంటిమెంట్ క్యారీ చేసే హక్కు ఉందా లేదా, అదో సపరేట్ డిబేట్ అండి. నేను తెలంగాణ బిడ్డగానే మాట్లాడుతున్నాను, మళ్ళీ చెప్తున్నాను. అట్టని ప్రభుత్వానికి వకల్తా పరుచుకొని టికెట్ రేటు పెంచడానికి వంద శాతం ఖండిస్తున్నా. Revanth రెడ్డి గారు అసెంబ్లీలో చెప్పింది నిలబెట్టుకోలేకపోయారు. అసెంబ్లీ మాటకే శాంటిటీ లేకపోతే ఇంకెక్కడ శాంటిటీ ఉంది?
ఎగ్జాక్ట్లీ అదే పాయింట్. అవును అవును
అసెంబ్లీ మాటలకే శాంటిటీ లేకపోతే ఇంకెక్కడ శాంటిటీ ఉంది? అసెంబ్లీలో చాలా క్లియర్ చెప్పారు, యాభై రూపాయలు పెంచారా, వంద రూపాయలు పెంచారా, నూట డెబ్బై ఐదు రూపాయలు పెంచారా? ఇప్పుడు ఒక లాజిక్ అడుగుతున్నారు సినిమా ఇండస్ట్రీ నుంచి, హై బడ్జెట్ సినిమా, పెద్ద హీరో సినిమా, హై బడ్జెట్ సినిమా ఎవరు పెట్టుకోమన్నారు? ఎవరు ప్రభుత్వం పెట్టుకోమందా, ప్రజలు పెట్టుకోమన్నారా? మీరు పెట్టుకుని ప్రజల మీద మోపటం ఏంటి? రెండోది, ఇంకొక మాట కూడా నేను మాట్లాడదలుచుకున్నా, పెద్ద హీరో, పెద్ద హీరో ఎవరికి పెద్ద హీరో? ప్రజలకి, అభిమానులకి పెద్ద హీరో.
అవును, అందరు ఒకటే.
ప్రభుత్వానికి అందరూ ఒకటే, అందరూ ఒకటే.
అవును, అందరు ఒకటే. అల్లు అర్జున్ అయినా ram charan అయినా అందరు ఒకటే.
చిన్నోడు పెద్దోడు అనేది ఉండదు. చట్టం ముందు చిన్నోడు పెద్దోడు ఉండదు.
అవును, పాయింట్.
ప్రభుత్వం అంటే చట్టమే కదా. కాబట్టి పెద్ద హీరో సినిమాకు ఒక రూలు, చిన్న హీరో సినిమాకు ఒక రూలు ఉండదు. ఇంకోటి ఏంటంటే హై బడ్జెట్ సినిమా అంటే ఎక్కువ మంది అభిమానులు చూసి రిపీటెడ్ ఆడియన్స్ వచ్చి ఎక్కువ రోజు సినిమా ఆడగలిగితే డబ్బులు ఎక్కువ వస్తాయేమో, పెట్టుకోను, నీకు ఆ నమ్మకం తీసుకున్నావేమో, ఎక్కువ మంది నా సినిమా చూస్తారు, మళ్ళీ రిపీటెడ్గా ఆడియన్స్ వస్తారని చేసుకున్నావేమో, అది చేసుకో. అంతేగాని పెద్ద హీరో సినిమా, నేను రామ్ చరణ్కి వ్యతిరేకంగా, అల్లు అర్జున్కి వ్యతిరేకంగా, ఇద్దరిని వాళ్ళ వాళ్ళ సినిమా కెరీర్ని బట్టి, సినిమా రేంజ్ని బట్టి నేను ఇక్కడ పరిస్థితులను బట్టి విమర్శలు గుప్పిస్తున్నాం తప్ప సినిమా హీరోలకు వ్యతిరేకం కాదు, పార్టీలకు వ్యతిరేకం కాదు.
అవును,
ఇప్పుడు ఇంకొక విషయం ఏంటంటే అర్ధరాత్రి పూట భూములు రిజిస్ట్రేషన్లు చేసుకోగలిగినప్పుడు అర్ధరాత్రి పూట ప్రీమియర్ షోలు పెట్టుకోవచ్చా పెట్టుకోకూడదు, అదో చర్చ. మళ్ళా రాజకీయాల్లో పోయినప్పుడు రాజకీయాలే మాట్లాడేసుకున్నప్పుడు రాజకీయాలే మాట్లాడుకున్నప్పుడు ఆఫీసులు మూసివేసిన తర్వాత సర్వర్స్ అన్ని క్లోజ్ చేసిన తర్వాత ఆఫీసులు తెరిచి సర్వర్ తెరిచి భూములు రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు మరి సినిమాలకు మాత్రం అభిమానులు ఉండరా, మేము అర్ధరాత్రి పూట షోలు చేసుకోవద్దా అని సినిమా ఇండస్ట్రీ కూడా ఇస్తుంది.
క్వశ్చన్ వస్తుంది వస్తుంది.
కాబట్టి ఏది ఏమైనండి ఒక ప్రజల కోణం నుంచి మనం ఆలోచిద్దాం, రాజకీయ కోణాల నుంచి రాజకీయ విమర్శల నుంచి మనం ఆలోచించొద్దు. ప్రజల కోణం నుంచి ఆలోచించినప్పుడు అసెంబ్లీలో Revanth రెడ్డి గారు చెప్పింది ఏంది, అది చెప్పిన పదిహేను రోజుల్లోనే జరిగింది ఏంది.
అవును అవును.
ఖచ్చితంగా ఇది వందకు వంద శాతం తప్పు. అసెంబ్లీకే విలువ లేకపోతే ఎవరిని నమ్మాలి, ఎక్కడ నమ్మాలి, ఏ మాటలు నమ్మాలి? ఇంకోటి
ప్రివ్యూ షోలు వేరు, అదనపు షోలు. అదనపు షోలు అంటేనే అది మీరు అన్నట్టు ప్రీమియర్ షో అయి ఉండొచ్చు, లేదంటే బెనిఫిట్ షో అయి ఉండొచ్చు.
ఎస్ అయ్యి ఉంటుంది
సో అదనపు షోలకు అనుమతి లేదు అన్న పాయింటే ఇక్కడ డిస్కస్ చేయాలి.
అంతే. అంతేగాని టెక్నికల్గా చూసినప్పుడు కాంగ్రెస్ పార్టీ తప్పించుకోవడానికి ఆయన వెంకట గారికి అది చెప్పలేపారు, కానీ అది టెక్నికల్ తప్పించుకోవడానికి ఇది బెనిఫిట్ షో కాదు, ప్రీవియర్ షోనే అని టెక్నికల్గా తప్పించుకోవచ్చు.
అవును,
సరే అది ఏమైనా
లేదు సార్, సార్ నాకు నాకు మాట ఇప్పుడు నేను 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 ఒకటి
శ్రీకాంత్ అన్న ఒక్క సెకండ్.
కానీ టికెట్ రేట్ పెంచడం తప్పేగా.
అడుగుతా శ్రీకాంత్
సరే
ఒక్క నిమిషం.
గారు, నేను ఒకటి అడుగుతున్నా నేను ఒకటి అడుగుతున్నా కార్తీక్ గారు కార్తీక్ గారు ఒక మాట, కార్తీక్ కార్తీక్ గారు ఒక మాట.
అదంటే టెక్నికల్ తప్పించుకుంటారు, టికెట్ రేట్ పెంచడం తప్పేగా.
ఇప్పుడు మీరేమన్నారు, బెనిఫిట్ షోకి ప్రీమియర్ షోకి డిఫరెన్స్ అన్నారు.
చెప్పండి.
ఆ డిఫరెన్స్ ఏ రూపేణా చెప్తే అయిపోతుంది కదా. ఇంకా నేను చెప్పింది రాజకీయంలో చెప్పినా మంచి చెప్పినా అయిపోతుంది కదా. ఎట్లా డిఫరెన్స్ ఎక్కడ ఉంది?
కాదు, డిఫరెన్స్ ఎక్కడుందంటే అండి, బెనిఫిట్ షో అంటే ఏంటంటే రిలీజ్ డేట్ కంటే ముందు రిలీజ్ డేట్ కంటే ముందు రోజు వేసేది బెనిఫిట్ షో.
ఎస్ ఎస్
అది చారిటీల కోసం వేస్తారు, చారిటీల
నో నో
ఎస్ ఎస్
కోసం వేస్తారు. ప్రీమియర్ షో అంటే ఏంటంటే డేట్ ప్రకటించిన తర్వాత అదే డేటు మామూలుగా అయితే మన చిన్నప్పుడు పదకొండింటి సినిమా షో అండి,
మరి ఈరోజు
అవును
పదకొండింటి సినిమా షో.
ఈరోజు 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 ఈ సినిమా గేమ్ చేంజర్ సినిమా
అది తర్వాత ఏం జరిగిందంటే ఏడున్నర స్టార్ట్ అయిందండి, ఎనిమిదింటికి ఏడున్నర
అవును అవును
అయిపోయింది. కార్తీక్ గారు నేను ఏమంటున్నా, శ్రీకాంత్ గారు ఒక మాట, శ్రీకాంత్ గారు ఒక మాట, ఒక మాట ఒక మాట
స్టార్ట్ అయింది. అదేమైంది నైట్ ఒకటి గంటకి రెండు గంటలకు స్టార్ట్ అయింది. బీఆర్ఎస్ హయాంలో నైట్ ఒంటి గంటకి రెండు గంటలకు కూడా సినిమా పడేది.
అవును అవును.
లేదు లేదు
ఇప్పుడు ధృవ సినిమా గురించి నా డిబేట్ వచ్చింది, ఒక్కసారి చెక్ చేయండి. ధృవ సినిమా ఐమాక్స్లో నైట్ రెండు గంటలకు పడిందండి. ఏ ఏమి మ్యాల్లో నైట్ రెండు గంటలకు పడింది.
ఎస్ దాన్ని బెనిఫిట్స్ ఉండవు. శ్రీకాంత్ గారు శ్రీకాంత్ గారు నేనేమంటున్నా, శ్రీకాంత్ గారు
అది బెనిఫిట్ షో కాదు, మళ్ళా మళ్ళా బెనిఫిట్ షో కాదు, ప్రీమియర్ షో.
పన్నెండు దాటితే బెనిఫిట్ షో కాదు, పన్నెండు ముందు బెనిఫిట్ షో. ఈ ఇది టెక్నికల్ టెక్ని టెక్నికల్గా మాట్లాడితే ఇది వస్తుంది.
ఆ పన్నెండు మళ్ళా బెనిఫిట్ షోలు కూడా పడ్డాయి టెక్నికల్గా మాట్లాడినప్పుడు. కానీ మీరు మీరు లేవనెత్తిన పాయింట్ మాత్రం నేను మాట్లాడతా. అసలు ప్రీమియర్ షో కాదు, బెనిఫిట్ షో కాదు, అదనపు షో అనేది అవసరం లేదు, అవసరం లేదు.
అవసరం లేదు. ఎగ్జాక్ట్.
సినిమా ఏ టైంకి మనం జనరల్గా ఒక కన్సర్న్ పెట్టుకున్నామో ఆ టైం పెట్టాలి. అర్ధరాత్రి పూట చలిలో సినిమాలు చూడాల్సిన అవసరం జనాలకి లేదు, పెట్టాల్సిన అవసరం లేదు. ఇప్పుడు అంటారు చాలామంది, ఎవరు రమ్మన్నారు, వాళ్ళు ఇష్టమే వస్తున్నారు కదా అంటే, ఇది ఎలా ఉంటుందంటే అండి, సిగరెట్ ముందు పెట్టి తాగొద్దు, మందు ముందు పెట్టి తాగొద్దు అన్నట్టు ఉంటుందండి.
శ్రీకాంత్ అన్న, నేను ఇక్కడ మాట చెప్పాలి శ్రీకాంత్ అన్న, నేను ఒకటి యాడ్ చేయాలి, ఒక పాయింట్ యాడ్ చేయాలి, నాకు అవకాశం ఇవ్వండి
రైట్ రైట్ ఒక్క నిమిషం
అన్న శ్రీకాంత్ అన్న ఒక్క సెకండ్,
శ్రీకాంత్ గారు, నాకు అవకాశం ఇవ్వండి.
వెంకట గారు, వెంకట గారు మీ దగ్గరికి వస్తా, మీ దగ్గరికి వస్తా.
అన్న అన్న ఒక్క సెకండ్.
ఒక చిన్న బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత డిబేట్ will be continue.